మనోడికి ఇందాక లైవ్ పెట్టించినట్టయితే బాగుంటుంది.
పంచాయతీ సెక్రటరీ తొలగించిన అంబేద్కర్ విగ్రహాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్. బాపట్ల జిల్లా మాటూరు మండలం డేగరముడీ గ్రామంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని వేసుకోవాలని అక్కడ ఉన్నటువంటి ఎస్సీ సామాజిక వర్గానికి చెందినటువంటి వారు గత 2 సంవత్సరాల నుంచి మన గ్రామంలో అంబేద్కర్ విగ్రహాన్ని వేసుకోవాలని, ఆ మహనీయుడిని కొలుసుకోవాలనేటువంటి ఉద్దేశంతో అక్కడ ఉన్నటువంటి పెద్దలు, ఆడవాళ్ళు, మగవాళ్ళు అందరూ కూడా పెద్ద ప్రయత్నం చేస్తే ఆ గ్రామంలో ఉన్నటువంటి ఒక అగ్రకులానికి చెందినటువంటి వ్యక్తి పంచాయతీ అప్రూవల్ తీసుకుని అక్కడ ఉన్నటువంటి ఒక స్థలాన్ని దానంగా ఈ గ్రామానికి ఇచ్చాడు, అంబేద్కర్ విగ్రహం వేసుకోమని. వీళ్ళందరూ తలా ఒక రూపాయి వేసుకుని అంబేద్కర్ విగ్రహాన్ని వేసుకోవడానికి శంకుస్థాపన చేసి అంబేద్కర్ విగ్రహాన్ని తీసుకొచ్చి పెడితే అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్న పంచాయతీ సెక్రటరీ ఎవరు చెప్పకుండా ఆ విగ్రహాన్ని రాత్రి రాత్రి దొంగిలించి ఎక్కడో దాచిపెట్టాడు. ఈ విషయాన్ని జిల్లా కలెక్టర్ గారికి, జిల్లా ఎస్పీ గారికి మేము కంప్లైంట్ చేశాం. అయ్యా, భారత రాజ్యాంగ నిర్మాత ఒక కులానికో, ఒక మతానికో, ఒక రాజకీయానికో సంబంధించిన వ్యక్తి కాదు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అంటే ప్రపంచ దేశాలు ఆయన వైపు చూస్తూ ఉన్నాయి. అలాంటి మహనీయుడిని మా గ్రామంలో మా ఇళ్ల దగ్గర అంబేద్కర్ విగ్రహాన్ని వేసుకుంటుంటే అక్కడ ఉన్నటువంటి తీసుకెళ్లారని మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఈ కంప్లైంట్ బేస్ చేసుకుని నిన్న ఎంఆర్ఓ గారికి, ఎంపీడీఓ గారికి, అట్లాగే సిఐ గారికి కూడా అక్కడ నుంచి పోలీస్ అధికారులు, జిల్లా కలెక్టర్ గారు అందరూ కూడా కబురు చేశారు. ఇప్పుడు ఈ రోజు మేము మాటూరు సిఐ గారిని కలిసాం. మాటూరు సిఐ గారు ఏం చెబుతారంటే, పంచాయత్ సెక్రటరీ గారు తీసాడు విగ్రహాన్ని, మాకైతే తెలియదు, ఒకవేళ లాండ్ ఆర్డర్ ప్రాబ్లం లేకుండా మీకు అండగా నేను నిలబడతాను, మీకు ఎలాంటి ప్రాబ్లం లేకుండా చూస్తానని ఆయన భరోసా ఇచ్చాడు. అయితే గ్రామాల్లో జరుగుతుంది ఏంటంటే, ఇప్పుడు కూడా ఎంత చదువుకున్నా, ఎంత ఆస్తులున్నా, ఎంత గొప్పవాళ్ళు అయినప్పుడు కూడా గ్రామాల్లో ఉన్నటువంటి కొంతమంది అగ్రకులాలు, అందరూ కాదు, కొంతమంది అగ్రకులాలు వీళ్ళు దళితులు అసే వసే అరే వరంటే పడి మన కాళ్ళకాడ ఉంటారని అనుకుంటున్నారు. మాటూరు సెంటర్లో హెచ్చరిక చేస్తా ఉన్నాం, ఏ రోజుకైనా కానీ ఏ ప్లేస్లో మా వాళ్ళు అంబేద్కర్ బొమ్మ పెట్టాలనుకున్నారో అదే ప్లేస్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని నిర్మాణం చేసే వరకు ఈ ప్రాంతం నుంచి వెళ్ళం. రాష్ట్ర నలుమూల నుంచి దళిత జాతిని, దళిత నాయకత్వాన్ని తీస్తాం. ఎవడు వస్తాడో చూసుకుంటాను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కబడ్దార్ అగ్రకుల భూస్వాముల కబడ్దార్, దళితులు జోలికి వస్తే ఊరుకునేదే లేదు. అంబేద్కర్ విగ్రహాన్ని ఎవడు అడ్డుకుంటాడో తేల్చుకుంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై భీమ్, జై అంబేద్కర్.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, జై భీమ్.